నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి వలివేటి నాగచంద్రావతి గారు రచించిన అమ్మ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్ర పత్రిక సచిత్రవార పత్రికలో 4/9/1970 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అన్నపూర్ణమ్మ ఆంతర్యం ఇవాళ సంతోష సముద్రంలో మునిగి తేలుతోంది. ఎప్పుడో గతకాలంలోని మధుర స్మృతులన్నీ మనసుని మీటుతూ పులకింపచేస్తున్నాయి. మళ్ళీ తన నలుగురు బిడ్డలకి ఒక్కసారి తన చేతులతో వండి వడ్డించాలనే తన కోరిక వినేవారి దృష్టిలో స్వల్పమైనదే కావచ్చు, కానీ అది ఎంత విలువైనదో అపురూపమైనదో తన మనసుకు మాత్రమే తెలుసు. ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి తన కోరిక అనుకోకుండా నెరవేరుతుందో తలుచుకుంటే కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. అన్నపూర్ణమ్మకు నలుగురు సంతానం. పెద్దవాడు ప్రకాశం, రెండోవాడు శేషగిరి, తర్వాత పుట్టింది పద్మావతి, ఆఖరివాడు శేఖరం. రుబ్బురోలు దగ్గర కూర్చుని మసకేసిన జ్ఞాపకాల్లోకి మెల్లగా జారిపోయింది అన్నపూర్ణమ్మ. సినిమా రీళ్లల్లే తెరలు తెరలుగా తిరిగిపోతున్నాయి ఆ జ్ఞాపకాలు ఆమె మనోనేత్రం ముందు. శేఖరం పసివాడిగా ఉన్నప్పుడు ఒక్క కంచంలోనే కలిపేది నలుగురికి. పెద్దవాళ్ళ ముగ్గురికి ముద్దలు చేసి చేతుల్లో పెట్టి శేఖరానికి గోరు ముద్దలు నోటికి అందించేది. అలా దగ్గర కూర్చుని వాళ్ళకి కడుపు నిండా తినిపించడంలో తనకు సంతృప్తితో పాటు ఒకానొక తీయని మాతృభావన అనుభూతికొచ్చేది. ఒక్కొక్కప్పుడు పనిలో వీలు కాక అట్లా పెట్టలేనప్పుడు తన మనసుకెంతో వెలితనిపించేది. పెట్టిన అన్నం కలుపుకోవటం చేతకాక సగం కింద మీద పోసుకొని ఆఖరికి విసుగొచ్చి, అమ్మా నువ్వు కలిపి పెట్టవే అనేవాళ్ళు బిడ్డలు. విసుగు నిస్సహాయత పెనవేసుకున్న ఆ పసిపాపల మొహాలు చూస్తే అంత పనిలోనూ తనకు నవ్వొచ్చేది. క్షణక్షణం వాళ్లకు తన అండ అవసరం అన్న తలపు అదొక రకమైన గర్వాన్ని ఉత్సాహాన్ని ఇచ్చేది. మమకారం పొంగిపోతూ ఉండగా, పిచ్చి సన్నాసులారా, నేను పెట్టందే అన్నమైనా తినలేని వాళ్ళు రేపెలా బతుకుతారా అంటూ అంత పని వదిలేసి వాళ్ళ నోటికి అన్నం ముద్దలు అందించేది. ఆనాడు వాళ్ళకిష్టమైన ఏ చిరుతిండి వస్తువో కాస్త చేతిలో పెడితే చాలు, సంతోషంతో వాళ్ళ ముఖాలు వెలిగిపోయేవి. ఈనాడు 1,00,000 రూపాయలు మూటకట్టిచ్చినా వాళ్ళ కళ్ళల్లో ఈ ఆనందాన్ని సృష్టించగలదా? తను అలిగితే అదిరి, తను భయపడితే భయపడి, తను చేరదీస్తే కరిగి, తను లాలిస్తే పడుకుని తననే పెనవేసుకుపోయిన ఆనాటి వాళ్ళ పసిరూపాలు ఇప్పటికీ తన కళ్ళ ముందు ఆడుతున్నాయి. ఆ రోజుల్లో ఒకసారి నెలాఖరున చేతిలో డబ్బు లేక ఎక్స్కర్షన్కి తండ్రి వెళ్ళొద్దన్నాడని బిక్కమొహం వేశాడు ప్రకాశం. ఎప్పటినుండో కంచిపట్టు చీర కొనుక్కోవాలని పైసా పైసా కూడబెట్టి దాస్తున్న డబ్బంతా తీసుకొచ్చి వాడికిచ్చింది తను. ఆనాడు వాడి ఉత్సాహం పొంగులో సగం భాగం పంచుకునేటప్పుడు తనకు కలిగిన సంతృప్తి తను ఎన్ని కంచిపట్టు చీరలు కట్టుకున్నా సాధించగలదా?
మరొకసారి శేషగిరి తన కాలేజీ ల్యాబొరేటరీలో ఖరీదైన గాజు సామాగ్రి పొరపాటున జార విడిచాడట. వాటికి గాను పైకం జమ కట్టాల్సి వచ్చింది. తండ్రి పెట్టే చీవాట్లకు జంకుతున్నాడు వాడు. డబ్బు విషయంలో మహా కఠినంగా వ్యవహరించేవాడాయన. వాడి స్థితికి జాలేసింది. ఎప్పుడో తన జ్ఞాపకార్థం తండ్రి తన వేలికి తొడిగిన మంచి ముత్యపు ఉంగరాన్ని ఎవరికీ తెలియకుండా కుదవపెట్టి డబ్బు వాడి చేతికి అందించింది. ఆ రోజున శేషగిరి తనని మా అమ్మ మంచిది, చాలా చాలా మంచిది అంటూ పొగడ్తలతో ఆకాశానికి ఎత్తేయటం తను మర్చిపోగలదా? సరోజా శేఖరం క్లాస్మేట్లు. ఆ పిల్లను ప్రేమించాను, నువ్వెలాగైనా నాన్నతో చెప్పి ఒప్పించమ్మా అని తనతో మొరపెట్టుకున్నాడు. చండశాసనుడైన తండ్రి ఎదుట పడి ఏది చెప్పాలన్నా ముందు నుంచి పిల్లలందరికీ హడలే. తనే సాహసం చేసింది. ఆయన పెట్టే దీవెనలన్నీ భరించి నచ్చచెప్పి సమాధానపరిచి ఒప్పించినందుకు శేఖరం నోటితో కాకపోయినా వాడి కళ్ళల్లో మెదిలిన కృతజ్ఞతను తను చదువుకోలేదు. ఇలాంటివే ఎన్నో తియ్యటి జ్ఞాపకాలు మనసును ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ లేని ఓపికను తెచ్చిపెడుతున్నాయి తనకి ఈవేళ. పప్పు నలిగింది. అన్నపూర్ణమ్మ మళ్ళీ ఈ లోకంలోకి వచ్చింది. ముందు గదిలోంచి కూతురు అంటోంది, ఎందుకే అమ్మా అంత తతంగం పెట్టుకుంటావు, నువ్వు చెయ్యలేవే అమ్మా, నా మాట విను, ఒక్క కూర పచ్చడి చేసి ఊరుకో, ఇంకేమన్నా కావాలంటే హోటల్ నుంచి తెప్పిస్తాలే అంటోంది. ఆమె ఇంట్లోకి రాకూడని పరిస్థితి. తల్లి రోగిష్టిది. మొన్నటి వరకు బ్లడ్ ప్రెషర్ ఎక్కువై మంచం దిగలేదు. 4 అడుగులు వేస్తే నీరసంతో వచ్చి తూలిపోయింది. ఈవేళ ఈ చాకరీతో మళ్ళీ ఎక్కడ మూలపడుతుందో అని కూతురి భయం. అన్నపూర్ణమ్మ నవ్వుకుంది. పిచ్చి పిల్ల, దానికేం తెలుసు తన నీరసం ఎగిరి చక్కాపోయిందని. ఎప్పటి నుండో ఇలాంటి రోజు కోసం కలలు కని తీరా చేసి దేవుడిచ్చిన వరం లాంటి ఈ సమయాన్ని చేతులారా వృధా చేసుకుంటుందా తను? పెద్దవాడికి ఉల్లిగారెలంటే ఇష్టం, రెండో వాడికి గుత్తి వంకాయ కూర అంటే ప్రాణం పెడతాడు. ఇక శేఖరం ఆవకారం చేస్తే రెండో వాడికి మిగలనివ్వడు. పద్మ పిచ్చి కానీ ఇవన్నీ హోటల్లో దొరుకుతాయా? దొరికినా తన చేతులతో చేసి ముచ్చట్లు చెప్తూ స్వయంగా వడ్డించి మునుపటిలా ఒక్కసారి ఆ సంతృప్తిని నెమరుకు తెచ్చుకోవాలని కదూ తన ఆశ. భగవత్ సంకల్పం అంటే అదే కాబోలు. బ్రతిమలాడినా భంగపడినా వనకూడని సరి సందర్భం ఇట్లా అనుకోకుండా సమకూడిందంటే దేవుడి దయే అనుకోవాలి. మళ్ళీ అన్నపూర్ణమ్మ మనసు వెనకటి పుటలను తడిమింది. పెద్దవాడికి ఉద్యోగం రావటం మొదలు తను నలుగురు బిడ్డల్ని ఒక్కసారిగా కళ్ళ చూసుకోనే లేదు. ఆఖరికి పెళ్ళిళ్ళ కూడా ఒకరొస్తే ఇంకొకరు తమకేదో ఇబ్బంది వచ్చి రాలేకపోతున్నామని టెలిగ్రామ్ ఇచ్చేవాళ్ళు. ఉద్యోగాలు, ఆ తర్వాత పెళ్ళిళ్ళు తన నుంచి వాళ్ళని మరీ దూరం చేశాయి. శేఖరం కూడా పెళ్లి చేసుకుని ఉద్యోగరీత్యా వేరు ప్రాంతానికి వెళ్ళిపోయిన తర్వాత లంకంత కొంపలో తను ఆయన బిక్కుబిక్కుమంటూ మిగిలారు.
సందడిగా ఉండే ఇల్లు బోసిపోయి నిశ్శబ్దంగా ఉండేది. ముందు గదిలో ఆయన, వంటగదిలో తాను వెనకటి రోజుల్లో తలుచుకుని నిట్టూరుస్తూ భారంగా కాలం గడిపేవారు. పండగో పబ్బమో వస్తే ఆ ఒంటరితనం మరీ ఇబ్బంది ముచ్చిడై పీడించేది. ఒక్కసారి అందరినీ రమ్మని రాయండి అని ప్రతి పండక్కి ఆయన్ని వేధించేది. పిచ్చిదానా, వాళ్ళు అత్తారిళ్ళకి వెళ్లకుండా ఇక్కడికి ఎలా వస్తారే, మనం రమ్మనటం కూడా తప్పే అని తనకేసి జాలిగా చూసి నవ్వేవారాయన. అలా కాదని మామూలు రోజుల్లోనే 1-2 సార్లు అందరినీ రమ్మంటూ ఉత్తరాలు రాయించింది. కానీ ఒకరి తర్వాత ఒకరు చుట్టపు చూపుగా చూసిపోయారే తప్ప ఒక్కసారి వచ్చి తన కన్నుల పండుగగా ఇంట్లో మసిలిందే లేదు. కూతురు అల్లుడు కూడా అప్పుడప్పుడు వస్తూనే ఉన్నా అందరూ కలిసి కళకళ్లాడే నిండుతనం కోసం తను కలవరిస్తూనే ఉంది. ఒకసారి ఆగలేక ఒకసారి కొడుకులకి కూతురికి తన అభిలాష తెలియపరిచి వచ్చే సంక్రాంతి పండగకి తప్పకుండా రమ్మని కోరుతూ ఉత్తరాలు తనే రాసింది. తన మాట తీసేయననే నమ్మకంతో సంక్రాంతికి 4 రోజులకు ముందే పండుగ పనులకు దిగింది. ఇళ్ళు వాకిళ్ళు కడిగి గుమ్మాలకు పసుపు కుంకాలు పెట్టి మామిడి తోరణాలతో అలంకరించింది. మనుమల చేత బొమ్మలు పెట్టించాలని, భోగిపళ్ళు పోయాలని, ఏవేవో కోరికలు తీర్చుకోవాలని ఆశిస్తూ ఓపిగ్గా అటక మీద బొమ్మలన్నీ దింపి దులిపింది. అందరూ చిన్న సన్నాసులు, ఏమన్నా చిరుతిండి లేకపోతే ఎట్లాగా అనుకుంటూ అరిసెలొండింది, కారపూస చేసింది, డబ్బాల్లో పోసి మూత పెట్టింది. అన్ని సన్నాహాలు పూర్తి చేసుకుని కొండంత ఆశతో వాళ్ళు ఎప్పుడొస్తారా అని ఎదురుచూస్తున్న తనకు ఆశని పాతల్లా సరోజ రాసిన ఉత్తరం ఉత్సాహాన్ని గప్పున చల్లార్చేసింది. తన చిన్న కోడలు శేఖరం భార్య తనని ఎంత అపార్థం చేసుకుంది. దూరంగా ఉన్న అత్తగారి బుద్ధి పోనిచ్చుకోలేక అధికారం చలాయిస్తోందిట తను. తనని కన్నవారికి దూరం చేసి చోద్యం చూడాలనుకుంటోందిట. పెళ్లి చేశాక కూడా కొడుకుల్ని తన చుట్టూ తిప్పుకోవాలనుకోవటం అంత మంచిది కాదుట. అలాంటి అభాండాలు ఎన్నో. ఆ జాబు ఆయన చదివి వినిపిస్తూ ఉంటే కీళ్లు సడలిపోతున్నట్టు, గుండె వేగం హెచ్చినట్టు, సముద్రం పోటెత్తినట్టు, రక్తం ఉవ్వెత్తున పొంగుకొస్తున్నట్లు అయి తూలి పడబోయింది. రోగము రుష్టు లేకుండా ఆరోగ్యంగా తిరిగే కాలంలో తనలో మొదటిసారిగా బలహీనత చోటు చేసుకుంది అప్పటినుంచే. పెళ్ళిళ్ళు కాగానే కూతుళ్ళు, ఉద్యోగాలు రాగానే మగపిల్లలు పుట్టిళ్ళు వదిలిపోతూ కూతుళ్ళకి కొడుకులకి భేదం కనిపించని ఈ రోజుల్లో కూతుళ్ళలాగానే అప్పుడోసారి ఇప్పుడోసారి మోహాలు చూపించే కోడళ్ల మీద అథారిటీ చెలాయించేటంత మూర్ఖురాల తను. ఒకరికన్నా ఆడపిల్ల నా గడప మెట్టింది కదా అన్న అహంకారంతో పుట్టింటికి దూరం చేసేటంత కర్కోటకురాలా తను. నిజమే, శేఖరం పెళ్ళయ్యాక ఇది రెండో సంక్రాంతి. మొదటిసారి తండ్రి రాసిన మీదట ఇక్కడికే వచ్చారు. కానీ అప్పుడు పెద్ద పిల్లలిద్దరూ రానే లేదు. తన భ్రమంతా తీరలేదు. అందుకే మళ్ళీ ఈ ప్రయత్నం చేసింది తను. ఇవన్నీ వివరంగా రాసి మరీ ఆహ్వానించిన కోడలు ఎందుకు అర్థం చేసుకోలేకపోయింది?
అంతే. ఆ గుణపాఠంతో మరి అందరినీ కలిపి చూడాలనే ఉబలాటానికి స్వస్తి చెప్పి ఆ కోరికను గుప్తంగా తనలోనే దాచుకుంది. శేఖరం భార్య సరోజకు చిన్నతనము తొందరపాటు అని సర్ది చెప్పుకున్నా తక్కిన కోడళ్ళు తక్కువ తిన్నదేమీ లేదు. ఆ తర్వాత కూడా అమృత కలసం లాంటి తన మాతృహృదయంలో విషబిందువులు రాల్చుతూనే వచ్చారు. ఆయన పోయిన తర్వాత ఒంటరి పక్షిగా తను ప్రకాశం అండ చేరినప్పుడు దిగులుతో శుష్కించిన శరీరానికి ఎప్పుడూ ఏదో సుస్థి చుట్టుకుంటూనే ఉండేది. నీరసంతో ఎక్కువ పని చేయలేకపోయినా ఒట్టినే కూర్చుని ఉండలేక పై పై పనులు అందుకుంటూ కోడలికి సహాయం చేద్దామనే ఉండేది. ఒకరోజు వంట చేద్దామని పొయ్యి ముందు కూర్చుంది తను. ఉన్నట్టుండి విపరీతమైన చలి వెన్నెముక గుండా పైకి గబగబా పాకినట్లయింది. పళ్ళు గడ్డ ఖర్చుకుపోతున్నాయి. కాళ్ళు తేలిపోయి కళ్ళు మూతలు పడిపోతూ ఉంటే తూలి పొయ్యిలో పడకుండా నిగ్రహించుకుని ఒంటి మీద స్పృహ జారిపోతూ ఉండగా ఎలాగో లేచి మంచం మీద ఒరిగింది. మళ్ళీ తెలివి వచ్చేసరికి వంటింట్లో నుంచే కోడల అరుపులు వినపడ్డాయి. వంట చేయటం ఇష్టం లేకపోతే తననెవరు వంటింట్లోకి వెళ్ళమన్నారు? పొయ్యి మీద బియ్యం పడేసి మంచం ఎక్కి పడుకుంటే ఏమిటి అర్థం? వెళ్లే ముందు ఒక్క కేక వేస్తే నేనే చూసుకుందిగా, నా పని నాకు తప్పుతుందా? మాడి బొగ్గైపోయిందా అన్నం? ఒకరిని నమ్ముకోవటం నాదే బుద్ధి తక్కువ. ఈ విసురులన్నీ తన మీదే అని తెలుస్తూనే ఉన్నాయి. ఆయనుండగా తననెంతో గౌరవంగా నమ్రతగా చూసిన కోడలిప్పుడు తననెంత నిర్లక్ష్యంగా చూస్తుందో. ఏం చేయగలదు తను? పళ్ళు గిట్ట కరుచుకుని మాట పైకి రాలేదు. అన్నం మార్చటం తనకి మాత్రం సరదానా? మర్నాటి నుంచి మరీ బెగదీసుకుంది కోడలు. జ్వరం తగ్గినా ఏ పనిలోనూ చొరబడనివ్వటం లేదు. ఏది అందుకోబోయినా విసురుగా లాక్కుని, వద్దులేండి నా తిప్పలేవో నేను పడతాను, మీరు పడుకోండి అంటుంది పుల్ల విరిచినట్లు. ఉండుండి తను వినేలా గొణుక్కునేది. అందరికీ అన్ని రోగాలను కూటి కొండకు తప్ప అనో. చేసేవాళ్లుంటే సరి, నేను మంచం ఎక్కి సుఖపడుదును అంటూ, శని పట్టుకుంటే 7 ఏళ్ళు అంటారు, నన్ను పట్టుకున్న శని 14 ఏళ్ళులా ఉంది అనో నసిగేది. మాటలతో చిత్రవద చేసేది. ఇక లాభం లేదని శేషగిరి కొడుక్కి అన్నప్రాసన వంకన వాళ్ళ ఇంటికి చేరుకుంది. అక్కడకు చేరాక తన ఆరోగ్యం కొంత కుదుట పడింది. ఒక దెబ్బ తిన్నది కాబట్టి తలంచుకుని ఇంటి పనంతా తానే చేసుకుపోయేది. అయితేనేమి వచ్చే తుఫాను రానే వచ్చింది. ముందు నుంచి రెండో కోడలి దృష్టి అంతా తన నగల మీదే ఉన్నదని తను కనిపెడుతూనే ఉంది. అన్నీ తీరిపోయిన తనకి ఆ నగల మీద మోజు లేదు. కానీ అవి లేకపోతే తనను గుడ్డిగా ఒక చెల్లనేమోనన్న భయంతో కోడలి కోరిక గ్రహించి గమనించినట్లు ఊరుకుంది. ఒకనాడు కోడలు ఏం చేసిందంటే, సరదాగా కాసేపు కూతురి మెడలో వేస్తానని తన గొలుసు తీసుకుని ఆ తర్వాత గడుసుతనంగా కంసాలను పిలిపించి నెక్లెస్ చేయమని కంసాలికి తన గొలుసిచ్చి పురమాయిస్తుంటే తను బయటపడక తప్పలేదు.
నేను బతికి ఉండగా అది నా మెళ్ళలోనే ఉండని అమ్మాయి, ఆ తర్వాత ఎలాగూ అవి నీకు చెందేవే అన్నది తను న్యాయంగానే. అనుకున్న పని సాగనందుకు ధుమధుమలాడిపోయింది కోడలు. కంసాలిని పంపేశాక తన మీదున్న కోపాన్ని కూతురు మీదకు మళ్లించి, పాపిష్టిదానా, నీ మారం మూలానే ఇవాళ ఎన్ని మాటలు పడ్డాను నేను అంటూ బాధ వదిలిపెట్టింది ఏ పాపం తెలియని ఆ పసిపిల్లని. ఆ సమయంలో వారించిన ప్రయోజనం ఉండదని మౌనంగా ఉండిపోయింది తను. రాత్రి కొడుకును నిగ్గదీస్తోంది కోడలు. ఏం నెలల తరబడి ముప్పొద్దులా మేపేందుకు పనికొచ్చాం గాని ఒక్క పిసరు బంగారం వడవడానికి పనికి రాలేదేం? తన సొమ్మేం ఇక్కడ దాచిపెట్టలేదుగా చచ్చినట్టు పోషించటానికి. నెలకింత అని ఇచ్చి ఉండమనండి, మీరు చెప్పలేకపోతే నేను చెప్తాను, నాకేం భయం లేదు అంటోంది ఖండితంగా. నిశ్చేష్టురాలయ్యింది తను. ఏమిచ్చి పెరిగారు తన పిల్లలు తన ఇంట? మర్నాడు శేఖరం ఇంటికి బయలుదేరింది. ముభావంగా ఊరుకున్నారు కొడుకు కోడలు. శేఖరం భార్య సరోజ కాలేజీ చదువులు చదివిన పిల్ల. ఆ అమ్మాయి ఎంత ఎబ్బెట్టుగా అలంకరించుకున్నా, ఇల్లు పట్టకుండా సినిమాలన్నీ షికార్లన్నీ తిరుగుతున్నా తనకెందుకని తామరాకు మీద నీటి బొట్టులా పట్టించుకోకుండా ఉండాలనే ప్రయత్నించింది. కానీ తన గ్రహచారం కొద్దీ నోరు జారింది ఒకనాడు. ఒక్కనాడైనా ఇంటి పట్టునుండరాదా అని మండిపడింది సరోజ తన మీద. శేఖరం రాగానే వలవలా ఏడుస్తూ, నన్ను తిరుగుబోతువంది మీ అమ్మ అని చెప్పింది. మర్నాడు తన ఊరికి టిక్కెట్ కొని రైలెక్కించాడు శేఖరం. ముగ్గురు కోడళ్ళు మూడు విధాలుగా చెప్పిన సారాంశం ఒక్కటే, నువ్వు మాకు పనికిరావు అని. ఇందులో ఎవరిని తప్పు పట్టేటట్లు? తన దురదృష్టాన్ని నిందించుకోవాలే తప్ప వేరే ఇంట పుట్టి తన ఇంట మెట్టిన వాళ్ళు కోడళ్ళు, వాళ్లకు తన మీద అపేక్ష లేకపోవటం సహజమే. మరీ చిరాకు పరాకులు ఎరగక రెక్కలు మొక్కలయ్యేట్టు ఇంత వాళ్ళని అంత వాళ్ళుగా చేసి తనలోని రక్తమాంసాలతో రూపుదిద్దుకున్న కొడుకులే పెళ్ళాలు ఈటెల్లాంటి మాటలు విసురుతూ కన్నతల్లిని కానిదానిగా గడప దాటిస్తుంటే మొహాలు తప్పించి ఊరుకోవటం ఎంత దారుణం. ఏమిటంత వెర్రిన పడుతోంది తను? జీవితాంతం తోడుగా నిలిచేవాళ్ళు భార్యలు. ఇవాళ రేపట్లో రాలిపోయేది తను. అమ్మని వెనకేసుకురావటం తెలివి తక్కువ అని ఎరగరా వాళ్ళు? పోనీ తన సంగతి వదిలిపెట్టినా తన రక్తం పంచుకున్న వాళ్ళు కదా అన్నదమ్ములు, వాళ్ల మధ్య కూడా సఖ్యత లేదే. ఒకరి మాట ఒకరికి నచ్చదు, ఒకరి పని ఒకరికి గిట్టదు, ఒకరి పొడ మరొకరికి కంటకం. చిన్నప్పుడు ఒకరి మీద ఈగవాలితే మరొకరి మీద బండ పడినట్టు ప్రాణంలో ప్రాణంగా మసిలిన వాళ్ళు వీళ్ళేనా అని మనసెంతో వ్యధకి లోనవుతూ ఉంటుంది. పద్మావతి ఒక్కతే ఇంకా తన కోసం పాకులాడుతుంది. ఒక్కదానివి ఇలా ఒంటరిగా ఉంటే ఏ కాలో చెయ్యో నొచ్చితే నిన్ను కనిపెట్టే దిక్కెవరమ్మా అని తన ఇంటికి వచ్చేదాకా వదల్లేదు. అల్లుడు కూడా యోగ్యుడు, తనని గౌరవంగా చూస్తున్నాడు. భగవంతుడు పిలుపు కోసం ఎదురు చూసే తనకు ఆఖరి రోజులు ఇలా గడిచిపోతే చాలు.
గమ్మత్తుగా ఈవేళ కూతురికేదో సంబంధం చూడాలని వచ్చిన ప్రకాశము, కోర్టు పని మీద వచ్చిన శేషగిరి, ఆఫీసు పని మీద శేఖరము అనుకోకుండా ఇక్కడ కలుసుకోవటం తటస్థించింది. ఎప్పుడో అణగారిపోయిన తన కోరికను జీవం పోసి తట్టిలేపారు. ఇలాంటి సంఘటనలే మనిషికి లేని శక్తిని నింపేది. లేని సత్తువ తెచ్చుకుని అనుకున్నవన్నీ చేసింది అన్నపూర్ణమ్మ. కలతలన్నీ మరిచి తల్లి అభిమానంలో మునిగి తేలారు కొడుకులు. మనసు విప్పి మాట్లాడుకుంటూ కష్టసుఖాలు కలబోసుకుంటూ అరమరికలు లేకుండా మసులుతున్న కొడుకుల్ని చూసుకుని తన చిరకాల వాంఛితం నెరవేరినందుకు పొంగిపోయింది అన్నపూర్ణమ్మ. ఈ ఉల్లిగారెలు చేయటంలో మా అమ్మ చేతి రుచి మరెవ్వరికి రాదు బావగారు అని అగ్గిస్తూ ప్రకాశము, మా అమ్మకింకా నాకేది ఇష్టమో గుర్తే అని మెప్పుగా చూసే శేషగిరి, మాటల తర్వాత ఆ ఆవకారం గిన్నెలతే అమ్మా అని మురిపిస్తూ శేఖరము ఆ మాతృదేవతని ఆకాశానికి ఎత్తేశారు. అబ్బే, నా బిడ్డలు మారిపోవటం ఏమిటి, వాళ్ళెప్పటికీ నా వాళ్లే అని మురిసిపోయింది ఆవిడ. అందరి పనులు పూర్తయ్యాయి. ఒకేసారి బయలుదేరారు. గమ్యస్థానాలు వేరైనా ప్రయాణం చేస్తున్నది ఒక రైల్లోనే కాబట్టి ముగ్గురు అన్నదమ్ములు ఒక్క కంపార్ట్మెంట్లోనే ఎక్కి కూర్చున్నారు. అమ్మ పక్షపాత వైఖరి చూసావా? గంపెడు పిల్లలతో ఇంటెడు చాకరీ చేసుకోలేక కొద్దిగా సాయం చేయమంటే లేవలేనని మొండికేసినందుకు కాదు మీ వదినకు ఒళ్ళు మండి మాటలు మిగిలింది. ఇప్పుడు కూతురి ఇంటిల్లి పాదకి ఉస్సురు అనకుండా పిండి వంటలతో సహా చేసి పెడుతుందే, ఆ నీరసమంతా ఏమైంది అని ఎత్తుకున్నాడు ప్రకాశం అక్కడ లేని తల్లిని విమర్శిస్తూ. దానికేంలే, చెల్లాయి ఇంట్లోకి రాకూడదు కాబట్టి తప్పనిసరిగా ఏదో తిప్పలు పడ్డదనుకో, అందుకు కాదు కానీ నువ్వు చూసావో లేదు, అమ్మ మెడలో పెద్ద గొలుసు చేతి గాజులు లేవు చూసావా? పసిపిల్ల మారం పడలేక ఒక గొలుసు ఇవ్వండి అత్తయ్య, పిల్ల నెక్లెస్ అడుగుతోంది అని ముచ్చటగా అడిగినందుకైనా సరే ఇదిగో తీసుకోమ్మా అనకుండా ఇవ్వనని ఖచ్చితంగా కట్టి విరిచి చెప్పిందని కాదు మీ మరదలకి అమ్మకి ఇంట్లో పొత్తు చెడింది. కూతురికైతే కరిగించి కణికలు కొంగును కట్టేందుకు ప్రాణం ఒప్పింది చూసావా అన్నాడు శేషగిరి మరొక సలాన వేస్తూ. కాదులే అన్నయ్య, బావ క్యాషియర్ కదా, ఈ మధ్య ఆఫీసులో డబ్బేదో గల్లంతై బావ ఉద్యోగం ఉండటమే కాకుండా జైలు శిక్ష ప్రాప్తిస్తుందేమోనని కంగారు పడుతున్న సమయంలో అమ్మ తన నగలడ్డు వేసి ఆదుకుందిట. అవి విడిపించి తేవాలయ్యా అని బావ మాటల సందర్భంలో చెప్పాడు. అట్లాంటి ఆపద సమయంలో చూస్తూ ఎలా ఊరుకుంటుందిలే. అది కాదు గాని అక్క కూతురు వసంత చూసావా, వాడెవడో గోపీకృష్ణట, అతనితో ఎంత విచ్చలవిడిగా రాసుకుంటూ పూసుకుంటూ కబుర్లాడుతుందో. విరగబడి నవ్వకూడదని, వాకిట్లో నిలబడకూడదని సరోజకు ఆంక్షలు పెట్టి సతాయించుకుని తిన్న మనిషి తన మనవరాలి తెంపరతనాన్ని తనని కానట్టు ఎలా తప్పుకు తిరుగుతుందో చూడు. శేఖరం అన్నల్ని మించిపోయాడు.
వసంతకి గోపీకృష్ణకి వచ్చే వేసంగిలో పెళ్ళటలే, తాంబూలాలు కూడా పుచ్చుకున్నారట. కారణం వివరించాడు ప్రకాశం. శేషగిరికి తన విషయంలో తల్లి చేసిన అన్యాయాన్ని తమ్ముడు సమర్థించడం నచ్చలేదు. దాంతో కలహకాండకి నాంది పలికాడు. ఆఖరి వాడివని ఇంటెడు సామాను నీకు దోచి పెట్టబట్టి నీకు నొప్పి కనిపించలేదు, కానీ అందులో ఆవగింజంతైనా అమ్మ నాకు ముట్ట చెప్పింది, నేనంత తినదగని వాణ్ణా అన్నాడు అక్కసుగా శేషగిరి. లేకపోవడమే నీకు ఉద్యోగం ఎలా వచ్చిందనుకున్నావే? అయిన కాడికి కన్నవారు పసుపు కుంకుమగా ఇచ్చిన ఎకరం పొలము నీ ఉద్యోగానికి లంచం పెట్టలేదు అమ్మ. ఎటుగూడి నాకేగా మరీ అన్యాయం చేసింది. ఆవిడ నుంచి తమలపాకు తొడి మెరగను నేను అన్నాడు ప్రకాశం విచారంగా. పాపం అలాగేం వదిన నగకట్టంతా ఎవరిదో నాకు తెలియదు అనుకున్నావా? ఆ మాటకొస్తే అందరికన్నా ఎక్కువ ముట్టింది నీకే. ఆ రోజుల్లో ఎంత లేదన్నా 5-6 వేలకు లెక్కకొస్తుంది ఆ జవహరి. నేనెక్కువ తిన్నట్టు కుళ్ళుతావేవరా అన్నాడు శేషగిరి మొహం గడ్డు పెట్టుకుని. నేను కాదురా ఏడుస్తుంది, మమ్మల్ని చూసి నువ్వే కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నావు. అమ్మ నుంచి ఎంత పిక్కినా ఇంకా నీకు నీ పెళ్ళానికి ఆశ తీరటం లేదు. అమ్మ మీకు బాగానే వాత పెట్టిందిలే అన్నాడు ప్రకాశం రెచ్చిపోతూ. నీకు మాత్రం నీతుంది. పురిటి పురిటికి నీ ఇంటికొచ్చే రెక్కలు మొక్కల ఏటు చాకరీ చేసిందే, 4 రోజులు పడకేసింది కావును. రోగిష్టి అన్న జాలన్నా లేకుండా వెళ్ళగొట్టారు పుణ్య దంపతులిద్దరూ. ఇదేమన్నా బాగుందా అన్నాడు శేషగిరి. నాకేదో వరగబెట్టిందని గుడిసిళ్ళు పడిపోతున్నారు కానీ మీరు వేసుకోగా మిగిలిన చిన్న చీదరేగా నా పాలపడింది. పాత బీరువాలు, రిపేరుకు వచ్చిన సాకు, వాల్వు వదిలిన రేడియో, అనాకాని స్టీల్ సామాన్లు అవేగా నాకు ఇచ్చినవి. గుండిగలు గంగాళాలు ముందు మీరే దొర్లించుకుపోయారుగా శేఖరం నిష్ఠూరంగా అన్నాడు. అవునయ్యా, చిల్లులు పడిన రావణాసురుడి సైజులో గుండిగలు గంగాళాలు మాకిచ్చింది. అవి అందరికల్లా పడ్డాయి. అవి మాకిచ్చి మీకేమో వెండి కంచాలు, గిన్నెలు, గ్లాసులు చిన్న సైజువి గప్చిప్పుగా నీకిచ్చి సర్దుకోమంది, అవునా అన్నాడు శేషగిరి గడుసుగా. పరస్పర దూషణ, స్వయం సమర్థన పరాకాష్ట అందుకున్నాక గెలుపోటములు ఎటూ నిర్ణయం కాకపోయేసరికి తిరిగి ఆ విసురు తల్లి మీదకు మళ్ళింది. అసలు అమ్మ మనందరినీ సమానంగా చూస్తే మనలో మనకు తగవులు ఎందుకు వస్తాయి? ఈసారి కనపడని 4 దులప కొదులుతానేమో అన్నాడు ప్రకాశం కళ్లల్లో కత్తులు నూరుతూ. నేను అంతే, 4 జాడించి తీరుతాను శేఖరం వంతపాడాడు. నేను మాత్రం కడిగే కూరుకుంటానా సవాల్ చేశాడు శేషగిరి కసిగా. మొహాలు ముటముటలాడిస్తూ కూర్చున్నారు ముగ్గురు. రైలు ఏదో స్టేషన్లో ఆగి తిరిగి బయలుదేరింది. ఉన్నట్టుండి ఎందుకో పెద్ద జర్కిచ్చింది రైలు. ఆ కుదుపుకు పెట్టెలోని వారందరూ ఒక్కసారిగా ముందుకు తూలి కంగారు పడుతూ తిరిగి సర్దుకున్నారు. అన్నదమ్ములు ముగ్గురు నుదుర్లు ఎదురు బల్ల కొట్టుకున్నాయి. బొప్పి తడుముకుంటూ అప్రయత్నంగా అమ్మా అనుకున్నారు ముగ్గురు. ఎదురు సీట్లో కూర్చుని ఇంతదాకా వీరినే గమనిస్తున్న ఓ సాధువు చిరునవ్వు నవ్వాడు. ఎందుకు బాబు మళ్ళీ తల్లిని తలుస్తున్నారు అన్నాడు. తెల్లబోయి చూశారు ముగ్గురు ఆయన వంక.
మీరు అనుకుంటున్న మాటల్ని బట్టి చూస్తే మీ తల్లి మీకెంతో ద్రోహం చేసింది అనిపిస్తోంది. మరి ఈ చిన్న ప్రమాదానికే తబ్బిబ్బయి మళ్ళీ ఆవిడ్నే స్మరించుకున్నారు ఎందుకని? ఆయన కంఠంలో వ్యంగ్యం ధ్వనించింది. పైకి సిగ్గుపడ్డారు కానీ లోపల మండిపోయారు ముగ్గురు. వీడికెందుకు మాగోలా, తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు కదా అనే ఆవేశంలో గట్టిగా మాట్లాడుకోవటం కూడా తప్పైపోయిందే అనుకున్నారు. నీకెందుకయ్యా అని గట్టిగా అనటానికి భయం. మామూలుగా అడుక్కు తినే గంజాయి తాగే సాధువులా లేడాయన వాలకం. కాషాయ రంగువైన బట్టలు శుభ్రంగా ఉన్నాయి. గడ్డాలు మీసాలు వంకీలు తిరిగి అక్కడక్కడా నెరిసింది. శాంతము గంభీరము మూర్తీభవించినట్లున్నాడాయన. చేతికి వాచి, ఖరీదైన సూట్ కేస్ ఆయన భుక్తి కోసం బైరాగి అవతారం ఎత్తిన బాపతు కాదని రుజువు చేస్తున్నాయి. చేతిలో అందమైన బైండింగు, బంగారు అక్షరాలతో మెరుస్తున్న అరవిందుని లైఫ్ డివైన్ భగవద్గీత పుస్తకాలు ఆయన సాధుత్వాన్ని జ్ఞానాన్ని చెప్పక చెప్తున్నాయి. మనిషిని చూడగానే ఒకానొక గౌరవభావము భక్తి కలిగించే విధంగా ఉన్నాడాయన. దానికి తోడు కంపార్ట్మెంట్లో ఉన్న మిగతా వాళ్ళు కూడా ఆయన మాటల్ని సమర్థిస్తున్నట్టు మెప్పుగా చూస్తున్నారు. తేలుకుట్టిన దొంగల్లా కిక్కురు మనకుండా ఉండిపోయారు ముగ్గురు. వాళ్లకే కాక అందరికీ చెప్తున్నట్టుగా ఓసారి చుట్టూ చూసి ఆయన మళ్ళీ ప్రారంభించాడు. మనం కష్టాల్లో తలుచుకునేది మనల్ని అత్యధికంగా అభిమానించే వాళ్ళని నాయన, అంతేగాని మనం ప్రేమించే వాళ్ళని మాత్రం కాదు, గుర్తుంచుకోండి. వాళ్ళల్లో ముఖ్యులు ఎవరో తెలుసా? ఒకరు తల్లి, మరొకరు భగవంతుడు. వీరి తర్వాతే మరే ఆప్తులైన ఆపద సమయంలో స్థైర్యాన్ని ప్రసాదించేవాడు భగవంతుడు. వెనక ముందు చూడకుండా నిన్నాదుకుని నీకొచ్చిన కష్టం తనదని భావించేదే తల్లి. అందుచేతే అనుకోకుండానే ఆ మాతృమూర్తిని తలుచుకున్నారు మీరు. అది సహజం. అన్నదమ్ముల ముగ్గురిని ఉక్కిరి బిక్కిరి చేస్తూ సాగిపోయింది ఆయన వాగ్ధోరణి. కంపార్ట్మెంట్లోని వారందరూ కూడా ఆసక్తిగా వింటున్నారు ఆయన ప్రసంగాన్ని. ప్రతి మనిషికి ప్రత్యక్ష దైవం తల్లి. గర్భంలో 9 నెలలు తన రక్త మాంసాలిచ్చి నీ రూపుదిద్దుతుంది. ఇది తల్లి తప్ప ఇతరులెవ్వరూ చెయ్యలేని మహత్తరమైన త్యాగం. అప్పుడే కాదు, నీవు జన్మించిన తర్వాత కూడా తన రక్తపు బొట్లను అమృతం వంటి క్షీరంగా మార్చి నీ శరీరానికి పుష్టినిచ్చే పాడి ఆవుగా మారుతుంది. నీ మలమూత్రాలను సైతం అసహించుకోక శుభ్రపరిచి నీకు దాస్యం చేస్తుంది. ఆ జన్మాంతము అనుక్షణం నీ క్షేమం కోరుతూ సదా నిన్ను గూర్చిన ఆలోచనలతో నీకే అంకితమైపోతుంది. ఇంతెందుకు, తన జీవితాన్నే నీ చుట్టూరా పరిచి నీకు పువ్వుల బాట ఏర్పరచాలని తాపత్రయపడుతుంది తల్లి. గుక్క తిప్పుకోవటానికి ఆగాడాయన. గంభీరమైన ఆయన వదనంలో సన్నటి బాధ వీచిక ఒక్క క్షణం కదలాడింది. వాళ్లనే ఉద్దేశిస్తున్నట్లు ఆ ముగ్గురి వంక తీక్షణంగా చూశాడాయన.
అటువంటి త్యాగమూర్తిని తుచ్చమైన పెట్టుపోతల గణితంలో లాభనష్టాలు బేరూజి వేసి లేని పక్షపాతాన్ని ఆపాదించి కించపరుస్తున్నారంటే అదెంత అమానుషమో గ్రహించలేదా మీరు? చిన్నపోయిన ఆ ముగ్గురి మొహాలు చూసి ఒకసారిగా జాలిపడ్డాడాయన. తను మరీ కఠినంగా మందలించడం లేదు కదా. మనకి సమస్తము ధారపోసిన తల్లికి తిరిగి మీ రక్తమాంసాలు ఇమ్మని, మీ భోగభాగ్యాలు అంటగట్టమని చెప్పను. ఆమె కూడా వాటిని కోరదు. ఆమెకు కావలసిందల్లా మనస్ఫూర్తిగా మీ ఆదరణ, వృద్ధాప్యంలో మీ తోడు నీడ, మీ ఆప్యాయత, అంతే ఆమె మీ నుండి ఆశించేది. వాటిని ఆమెకు అందచేసి అంతకు కొంతైనా ఆమె రుణం తీర్చుకోవడానికి ప్రయత్నించండి అని మాత్రమే చెప్పగలను ముగించాడాయన. ముగ్గురు చేదు మాత్రలు మింగినట్టు మింగారు ఆయన సుభాషితాలను. అవి ఇమిడాయా లేదా అన్నది అనుమానమే. దిగాల్సిన స్టేషన్లు ఒక్కొక్కటిగా వస్తున్నాయి. తప్పనిసరిగా మొహాన చిరునవ్వులు మొలిపించుకుని లేనిపోని ఆప్యాయతలు చూపించుకుంటూ వీడ్కోలు చెప్పుకున్నారు ముగ్గురు ఒకరికొకరు. దిగుతూ పంజరంలో నుంచి తప్పించుకున్న పక్షుల్లా ఫీల్ అయ్యారు ముగ్గురు. అందాక వీళ్లని, సాధువు గారి బోధలని శ్రద్ధగా గమనిస్తున్న ప్రయాణికుడు ఒకరికి సందేహం వచ్చింది. వీళ్ళు మారతారంటారా? పక్క ప్రయాణికుడికి తన సందేహాన్ని వెల్లడించాడు. అజ్ఞానిని చూసినట్టు చూసి నవ్వాడాయన. మంత్రాలకు చింతకాయలు రాలతాయిటండి మీ పిచ్చి గాని, కుక్క దాలిగుంట సామెత వినలేదు అంటూ పేపర్లో మునిగిపోయారు. రైలు వేగం పుంజుకుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.